ఇది సార్.
ఇది మీ ఓకే.
వీళ్ళ ఇల్లు వచ్చేసి ఇది సార్. ఈ అమ్మాయి ఇల్లు.
ఆ, ఓకే.
ఎదురు బెదురు ఉంటాం. మా పాప మాట.
ఫోన్
ఇదో ఈ ఈ అబ్బాయిది ఎక్కడ ఎక్కడ ఉండేది ఈ వీడు?
ఆ.
నాయన, ఆ పేపర్ ఇటు. ఒక్క నిమిషం, పేపర్ ఇటు.
అరస్తుంటే నోట్లో గుడ్డు పెట్టి ట్రై చేసాడు, అవి గుచ్చుకున్నాయి.
అమ్మాయి రేపు మాట్లాడు.
ఆ, తీరం ప్రయత్నం చేశాడు.
వెతికి బాటిల్ తీసేలోపు వెనక నుంచి పట్టేసుకున్నాడు.
వాటిని కింద కింద చూస్తున్నావా మంచం మీద?
చూస్తున్నా, వెనక నుంచి పట్టుకొని నోరు మూసేసాడు.
నేను కోవూరు ఎస్ఐగా పనిచేస్తున్నాను. ఈరోజు ఒక టెన్ మినిట్స్ క్రితం మాకు ఒక హండ్రెడ్ కాల్ వచ్చింది. సాల్సిన్ సెంటర్లో ఒక మహిళ మీద కత్తితో దాడి అని ఒక హండ్రెడ్ కాల్ వచ్చింది. దాని మీద మేము ఇమీడియట్గా సీన్కి వచ్చి అటెండ్ అవ్వటం జరిగింది. విచారిస్తే ఆ లేడీ వాళ్ళ హస్బెండ్ గారు అయ్యప్ప స్వామి మాలేసుకొని కొండకెళ్ళి ఉండారు. తర్వాత ఆమె ఇంట్లో ఉండబుద్ధి కాలే, ఉండటానికి వీలు కాలేదు. కాకపోతే ఆ పక్కింట్లో ఉన్న ఇంట్లో ఉంటా ఉంది. ఆ పక్కింట్లో ఆయనకి దగ్గర ఒక అతను పనిచేసే అతను అతను వచ్చి వాటర్ కావాలని చెప్పేసి, ఆ ఇంటి ఓనర్ ఎవరో వాటర్ అడుగుతున్నారని చెప్పి వాటర్ అడిగి అయితే ఈ ఇంట్లోకి వాటర్ తీసుకొస్తాను, ఈ పిల్ల ఇంట్లోకి వెళ్తానికి వాళ్ళ లేడీ వెనక నుంచి దాడి చేసి ఆమెను కొట్టి, చేత్తో కొట్టి గొంతు పట్టుకున్నాడని చెప్తుంది. అక్కడి నుంచి అతను అరిస్తే ఆమె అరిస్తే పారిపోయాడు. దాని మీద విచారించి, కేసు కట్టి విచారించి తదుపరి దర్యాప్తు విషయాలు మళ్ళీ తెలియపరుస్తాం. అయితే పొరపాటున మీడియాలో కత్తితో దాడి అని వస్తూ ఉంది. అది అంత ఫాల్స్ అండి. అందరూ దయచేసి దాన్ని ఆపవలసిందిగా కోరుతున్నాం. Thank you.